నేను అందరినీ స్వాగతిస్తున్నాను. మీతో GURU.Markets. కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి సూచికను మరింత వివరంగా చూద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రధాన సూచికలను సరిపోల్చండి. Columbia Financial Inc, ticker CLBK. ఈ సమీక్ష ఏప్రిల్ 4, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Columbia Financial Inc ఉపవర్గానికి చెందినది. బ్యాంక్ క్లాసిక్ 249 కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్ల పట్టికను చూద్దాం. కంపెనీ మొత్తం ఫలితం -10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.1 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తంగా ఆస్ మార్కెట్లో మొత్తం మీద ఆ స్టాక్ మార్కెట్ సగటు స్కోర్ 1.9 అని మీరు చూడవచ్చు. -6.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Columbia Financial Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Columbia Financial Inc మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Columbia Financial Inc -17.4% dynamics చూపించింది. 13.2% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. కార్పొరేషన్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Columbia Financial విలువ $1.43 బిలియన్లు, $1,168 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Columbia Financial 0.122% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $1.08 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $1,007 బిలియన్. Columbia Financial 0.107% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Columbia Financial Inc market విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 0.122%.
పుస్తకం విలువ 0.107%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 12% తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 1099 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 101.8%. కంపెనీ అప్పులపై ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభం నిష్పత్తి 0. 12.8 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే దారుణంగా ఉంది. ఉపవర్గం యొక్క సంస్థలతో పోల్చి చూస్తే లాభం సూచికకు మార్పిడి ధర అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -12 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీకి చాలా ప్రతికూలమైనది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 3.2. 1.5 యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే 113% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు మార్కెట్ ధర అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $450 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -2.6%, ఉపవర్గంలో సగటు 11.6%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 14.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.058%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 110% తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ ప్రస్తుత మారకపు విలువ యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Columbia Financial బహుశా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $1,892,000.
మరియు ఉపవర్గంలో $892,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 112.1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం సహించదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం మొత్తం -15.4 వేల డాలర్లు. 69.8 వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 78%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల వాటా $597 వేలు. ఉపవర్గం ద్వారా $601,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ యొక్క ప్రతి ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 8.1%కి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గం సగటు 2%. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 27% స్థాయిని చూపుతుంది. Columbia Financial ఉపవర్గంలో ఈ స్థాయి 43%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ కంటే ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. Columbia Financial Inc. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $13.65. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $18.01. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 32%. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ వాల్యుయేషన్ ఆధారంగా Columbia Financial మూల్యాంకన సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $13.64 ధర వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా పద్ధతిని ఉపయోగించి అంచనా వేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం 12.41 వద్ద సెట్ చేయబడింది.
స్టాప్ లాస్ 14.87 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, మే 4, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ PCB ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఒప్పందానికి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రధాన లేదా బ్యాలెన్సింగ్. మరొక ఆర్డర్ ప్రస్తుత స్థాయిలో పరిష్కరించబడింది. చివరి వరకు చూసినందుకు మరియు ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ని ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets. మీరు మొత్తం ప్రపంచంలో అత్యుత్తమ ప్రేక్షకులు.